అప్పుడు మరి ఆ పిల్ల కట్టుకోదా?
నువ్వు సపోర్ట్ చేయకు.
సపోర్ట్ చేయడం ఏదైనా ఆడపిల్ల మన ఇంటికి వచ్చినప్పుడు ఏటో అవసరం లేదు.
నువ్వు సపోర్ట్ చేయొద్దు, అవసరం లేదు. వెళ్తే ఇప్పుడు వెళ్ళిపో, వెళ్తే ఇప్పుడు వెళ్ళిపో.
ఎక్కడికి వెళ్ళిపోవాలి?
ఎందుకు వెళ్ళిపోతే
ఎక్కడికి వెళ్ళిపోవాలి? హాయ్ అండి.
హాయ్ అండి, మేము ఇప్పుడు ఒక ప్రాంక్ వీడియో చేస్తున్నాం. అది మా అమ్మ మీద. మా ఇద్దరం కొట్టుకున్నట్టుగా మేము
అసలు ఏం జరుగుతుందో మేము జస్ట్ చిన్న టాపిక్ మీద గొడవ ఆడుకుంటున్నట్టు క్రియేట్ చేస్తాము. అత్తమ్మ అసలు ఎలా రియాక్ట్, అత్తమ్మ లోపల ఉన్నారు, మేము ఇద్దరు అరుపులతో స్టార్ట్ చేస్తాం.
తెలీదు,
ఎలా రియాక్ట్ అవుతారు అసలు ఏంటో మీ అందరూ చూడండి, ఓకేనా?
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మీతో పాటు మాకు కూడా సస్పెన్స్.
సస్పెన్స్, ఓకేనా?
కమాన్ రండి.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఇప్పుడు నేను వెళ్ళాలి కన్నా,
ఎక్కడికి వెళ్ళాలి?
వెళ్ళాలి. మరి నేను రాఖీ కట్టొద్దా అన్నయ్యకి?
నువ్వు రాఖీ కట్టాలనుకుంటే నువ్వు వెళ్ళు, నన్ను రమ్మంటావు. నేను మా అక్క దగ్గర రాఖీ కట్టించుకోవద్దా?
అయ్యో ఇప్పుడు దానికి అయితే ఇంత అరిసి చెప్పాలా దానికి?
నేను ఎక్కడ వేస్తాను?
నువ్వు ఇప్పుడు అరుస్తున్నావు.
నేనే అనలేదు.
నేను ఇప్పుడు రాఖీ కట్టాలి కన్నా, ప్రతి సంవత్సరానికి కడతాను, నేను, నాకు అలవాటు. ఇలాగైతే ఎలాగవుతుంది?
ఎవరురా నువ్వు?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
వెళ్ళొద్దని చెప్పాను కదా, వెళ్ళొద్దు అన్నప్పుడు వెళ్ళొద్దు. నేను వెళ్తాను, నిన్ను తీసుకొని నేను వెళ్తా. ఇప్పుడు నేను వెళ్ళొద్దా? మా అక్క ఇంటికి వెళ్ళొద్దా? రాఖీ కట్టించుకోదా?
పిన్నాలింటికి వెళ్ళు, నేను కాదనట్లేదు. మరి నా నేనుగా
ఏమైంది?
అలా
కాదత్మా, రాఖీ కట్టినాను ప్రతి సంవత్సరం నేను వెళ్తానా? సంవత్సరం వెళ్తాను. మరి ఇలాగైతే ఇలా పంపనంటే ఎలాగ? ఇప్పుడు పిన్ని దగ్గర రాఖీ కట్టించుకోమని నేను కాదనట్లేదు. నన్ను పంపనంటాడు.
ఇప్పుడు దాన్ని రాఖీ తీసుకొని వెళ్తా, మరి నేను ఇక్కడికి వెళ్ళొద్దా?
మరి మీ అక్కది కట్టేటప్పుడు మరి ఆ పిల్ల కట్టుకోదా?
నువ్వు సపోర్ట్ చేయకు.
సపోర్ట్ చేయడం ఏదైనా ఆడపిల్ల మన ఇంటికి వచ్చినప్పుడు ఏటో అవసరం లేదు.
నువ్వు సపోర్ట్ చేయొద్దు, అవసరం లేదు. వెళ్తే ఇప్పుడు వెళ్ళిపో, వెళ్తే ఇప్పుడు వెళ్ళిపో,
ఎక్కడికి వెళ్ళిపోవాలి?
ఎందుకు వెళ్ళిపోతే
ఎక్కడికి వెళ్ళిపోవాలి?
వెళ్ళిపో.
ఎందుకు వెళ్ళిపోవాలి?
నీకెందుకమ్మా? నువ్వు వెళ్ళు, నువ్వు దెబ్బలాడుకోకండి అమ్మా. మీ ఇద్దరు దెబ్బలాడుకుంటున్నావు, బుర్ర పని చేయదు.
అలా కాదు అత్తమా, మరి రాఖీ ప్రతి సంవత్సరం
సరే నువ్వు వెళ్తావు.
కాదత్తమా, అసలు ఎంతెందుకు అరుస్తున్నాడు?
రూపాయలు ఇస్తావా?
అయ్యో ప్రతి సంవత్సరం
నేను
నువ్వు డబ్బు ఉన్నోడివే,
డబ్బులు ఇస్తారని రాఖీ కడతారేంటి?
నేను ఇస్తాను. అయితే నువ్వు ఇప్పుడు కానీ రేపు వెళ్తే
కాదు,
నోరు మూయి సన్నాసి పీనుగా.
మళ్ళీ వేస్తాడు.
రాఖీ కడతారేటత్తమా?
నెమ్మదిగా చెప్పు, నెమ్మదిగా చెప్పు.
అవసరం లేదు అమ్మా, వెళ్ళిపో వెళ్ళిపోమను, అమ్మా వెళ్ళిపో వెళ్ళిపోమను.
కొట్టానంటే గొక్కెట్టెడుతావు యాదవా.
అయితే ఇప్పుడు వెళ్ళిపోమన్నాను.
ఇప్పుడు పిన్ను కూడా ప్రతి సంవత్సరం రాఖీ కడితే డబ్బుల కోసం చూసి కడుతుంది, ప్రేమతో కట్టుకుంటారు రాఖీలు. ఏం ప్రతి సంవత్సరం ఇప్పుడు
మీరు
ఆహా,
అయ్యో ఎందుకు అలాగా? కాదు, ఇప్పుడు కొట్టేసేంత అవసరం
వెళ్ళిపో ఇప్పుడు.
నేను రాఖీ కోసమేనా అడిగాను? ఇప్పుడు నేను రాఖీ కోసమే కదా అతను అడిగాను, మరి అతను ఇలాగ రియాక్ట్ అయిపోతున్నాడు. ఇప్పుడు
మీ ఇద్దరు దెబ్బలాడుకోకండి బాబు, నా బాబును కదా దెబ్బలాడుకో.
వెళ్ళిపోమను ఇప్పుడు దాన్ని బయటకు వెళ్ళిపోమను.
ఇదేంటి ఇలా, ఇదేంటి ఎప్పుడూ లేదు.
మాట్లాడుకున్నాను,
అయ్యో ఎప్పుడూ లేదు, ఇలాగెందుకు ఈ సంవత్సరం రాఖీ?
నా ఇష్టం అని నేను చెప్పకపోతే నువ్వు
బాబు
అలా కాదు, ఇప్పుడు ఎందుకు ఇంత వైల్డ్ రియాక్షన్?
నువ్వు
అయ్యో
ఈ సెకలే వద్దనేది.
అయ్యో ఎందుకు అలాగా కొట్టేస్తున్నావు నాకు అర్థం.
బాబా బాబా నా బాబు ఆంధ్ర బాబు నా బాబు కదా.
వెళ్ళిపో.
ఇప్పుడు ఏడ్ చేయాలి బుజ్జి, అయితే ఇప్పుడు ఇంకా సొల్యూషన్ లేదు
పోనీ నువ్వు మాట మాట సమాధానం వెళ్దులే అమ్మ పోలే.
కాదత్మ. ప్రతి సంవత్సరం తీసుకెళ్తాడు కదా, ఈ సంవత్సరం ఎందుకు అలాగైపోతున్నాడు నాకు
ఇద్దరు దెబ్బలాడుకుంటూ నాకు ఏడు తొయ్యదమ్మా.
నేను సరదాగా ఆడుతున్నాను, ఏడద్దు ఇదిగో.
మేము సరదాగా గొడవ పడుతున్నాం.
అలాగే అల్ల అక్కడ కెమెరా పెట్టాం చూడు.
అదిగో చూడండి కెమెరా ఉంది.
ఓరే నాకు భయం వేసేస్తుందమ్మా, దెబ్బలాడుకుంటున్నారు
ఇది నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అంటే నాకు సపోర్ట్ చేస్తావు, దీనికి సపోర్ట్ చేస్తాను.
ప్రాంక్ వీడియో చేసాం, మీరు ఎలా రియాక్ట్ అవుతారో మేము దెబ్బలాడుకుంటే.
ఒక వీడియో చేసాను, కెమెరా చూడు.
మా అత్తమ్మ ఆల్వేస్ నాకే సపోర్ట్.
అమ్మా. ఇలాంటి చేయకూడదర్రా, ఇలాంటి చేయకూడదర్రా.
అలాగే చెయ్యం.
సరేనమ్మా,
మా అత్తమ్మ ఏడిచేసారు ఏకంగానే.
నాకు భయం వేస్తుందమ్మా దెబ్బలాడుకుంటే.
అచ్చే లేదు అత్తమ్మ. అమ్మ తడిసిందమ్మ.
అది నిజంగా అనుకుంది, ఏం చేస్తున్నారు చూడండి.
పాపం ఏడిసేస్తున్నారు అత్తమ్మ. ఏం లేదు వస్తున్నా, మేము టాపిక్ ఏం దొరకి ఈ టాపిక్ మీద కొట్టుకుంటున్నాం.
వీడియోస్ చేసి చాలా రోజులు అయింది కదా, అందుకే ఒక ప్రాంక్ వీడియో
అయితే ఇలాంటి వారు చేస్తారు,
మంచి మంచి వీడియోతో వస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని ఈ టాపిక్ పట్టుకున్నాం.
ఈసారి చెయ్యంలే.
ఓకేనా?
ఇలాంటివి చేయకండి.
సరే చెయ్యం చెయ్యం.
లేదు లేదు, ఏం కాదు,
నవ్వు నవ్వు నవ్వు.
నవ్వండి. ఏం లేదు, మేము కొట్టుకోలే వద్దునే. మాకు కూడా నవ్వొచ్చేస్తుంది వీడియో చేస్తున్నప్పుడు, కానీ మీరు ఎలా రియాక్ట్ అవుతారు.
Okay bye బాయ్ చెప్పు.
bye అండి. పాప మా అత్తమ్మలు ఏడిచేస్తున్నారు మా కోసం. ఇంత మంచి అత్తమ్మ.
கண்மணி போலென்னும்மா என் காவல் மாலாக்கவும்மா.